హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Rythu Nestham YouTube channel. ఇవాళ మనం పత్తిలో స్ప్రేయింగ్ చేపించడం జరుగుతుందండి కలుపు నివారణ కొరకై. పత్తిలో వచ్చేసి ఆకుజాతి, తుంగ, గరక ఉండడం జరిగిందండి. దీనికి గాను మనం ఏ మందులు కొట్టుకుంటున్నాం ఏందనేది ఇవాళ మనం మాట్లాడుకుందామండి. ఇది కొట్టక ముందండి ఎలా ఉందో ఏందని చూడండి. ప్రతి ఒక్కటి కూడా మనం పత్తిలో ఏ స్ప్రేయింగ్ చేసుకున్నాం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చెబుదామండి. మ్యాక్ వాళ్ళది డిస్ప్లే ప్లస్ మ్యాక్ వాళ్ళదే బటన్, ఈ రెండు కలిపి మనం కొట్టడం జరిగిందండి. ఆల్రెడీ ఇది కొట్టి త్రీ డేస్ అవుతుంది. ఎలా ఉందో చూడండి ఒకసారి. మీకు కొట్టిన వీడియోకి కొట్టిన వీడియోకి ఎలా తేడా పడుతుంది అనేది చూడండి ఒకసారి. అన్నీ ఆకుజాతి అయినా తుంగైనా గరకైనా రెండు కూడా చనిపోవడం జరుగుతుందండి. మళ్ళీ పుట్టకుండా ఉంటుంది. చూడండి ఎలా ఉంది ఏందనేది ఒకసారి ఈ వీడియో గమనించుకోండి. చాలా బాగా అయితే వర్క్ చేస్తుందండి. మ్యాక్ మ్యాక్ కంపెనీ వాళ్ళది బటన్ ప్లస్ డిస్ప్లే ఈ రెండు బాగా వర్క్ అవుతున్నాయి. చాలా యూజ్ఫుల్ ప్రొడక్ట్ అండి. చాలా బాగుండడం జరుగుతుంది. మా పత్తిలో అయితే కొట్టేయడం జరిగింది. చాలా నీట్గా ఉండడం జరిగింది. ఇది మా బాబాయ్ వాళ్ళ చేనుకి స్ప్రేయింగ్ చేపించడం జరుగుతుందండి. చూడండి ఎలా ఉందో. ఎక్సలెంట్ రిజల్ట్ అండి. మ్యాక్ వాళ్ళది బటన్ ప్లస్ డిస్ప్లే. ఇది మార్కెట్లో రేట్ అయితే పదకొండు వందల యాభై నుంచి పన్నెండు.